మిత్రులారా, ఇక్కడ సర్పంచులకు బిల్లులు రాకుండా అగమ్య గోచరంగా బ్రతుకుతున్నటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ఎందుకోసం వర్క్ చేయకపోతే సస్పెండ్ చేస్తాం, షోకాజ్ నోటీస్ ఇస్తామని చెప్పేసి షోకాజ్ నోటీసులు ఇస్తామని చెప్పేసి గవర్నమెంట్ కలెక్టరు వాళ్ళు అధికారం చెలాయిస్తున్నారు. మరి ఎక్కడ సస్పెండ్ అవుతామో అని చెప్పేసి షోకాజ్ నోటీసులు ఎక్కడ అందుకోవాలో వస్తాయో అని చెప్పేసి వాళ్ళు సొంత డబ్బులు పెట్టి కూడా కొన్ని గ్రామాల్లో అక్కడ అభివృద్ధి పనులు చేసిర్రు. మరి ఆ చేసిన పనులకు బిల్లులు రాకుండా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇబ్బంది పడుతున్నారు. మరి దానికి సంబంధించినటువంటి వార్త గద్వాల జిల్లా నుంచి వెళ్ళి ఒక వార్త వెలుగు పేపర్ రాసింది. బ్లీచింగ్ పౌడర్ బిల్లులు కూడా ఇస్తలే, సస్పెన్షన్లు షోకాజ్ పేరుతో బెదిరిస్తున్నారన్న సర్పంచ్లు, గద్వాల కలెక్టరేట్ ముట్టడి. మొత్తం మీద సర్పంచులు రాష్ట్రం రాష్ట్రంలో ఒక సంచలనాన్ని క్రియేట్ చేసిర్రు గద్వాల జిల్లాలో. గద్వాల జిల్లా సర్పంచ్లకు హ్యాట్సప్. ఏ సర్పంచ్ కూడా ఆందోళన చేస్తే మళ్ళీ అక్కడ ఉన్నటువంటి నిధులు వస్తాయో రావో, బిల్లులు పాస్ అవుతావో కావో, అధికారులు ఏమైనా ఇబ్బంది పెడుతున్నటువంటి ఉండే, కానీ వీళ్ళను అప్రిషియేట్ చేయొచ్చు గద్వాలకు సంబంధించినటువంటి సర్పంచుల్ని. సర్పంచులారా, మీ ఐక్యతకు, మీ డేర్ డేర్నెస్కి, మీ ఆందోళనకు హ్యాట్సప్ జనం టీవీ. అయితే వార్త ఏం రాసిలో చూద్దాం. సస్పెండ్ చేస్తాం, షోకాజ్ నోటీసులు ఇస్తామని భయపెట్టి పనులు చేయించిన అధికారులు బిల్లులు ఇవ్వకుండా వేధిస్తున్నారని జోగులాంబ గద్వాల జిల్లా సర్పంచులు బుధవారం కలెక్టరేట్ను ముట్టడించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామాల్లో అభివృద్ధి పనులు చేసి నెలలు గడుస్తున్న బిల్లులు ఇవ్వడం లేదన్నారు. ఒక్కొక్క సర్పంచ్కు రూపాయలు ఇరవై లక్షల నుంచి యాభై లక్షల వరకు బిల్లులు పెండింగ్ ఉన్నాయి. మాకు మిగిలింది ఇంకా ఒక్క ఏడాదే. గ్రామాల్లో చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి, కానీ ఇప్పటి వరకు చేసిన వాటికే బిల్లులు ఇవ్వకపోతే ఎట్లా అని ప్రశ్నించారు. క్రీడా ప్రాంగణాలు, పల్లె ప్రకృతి వనాలు, రైతు వేదికలు, ఇలా చాలా పనులను మా మెడపై కత్తి పెట్టి అధికారులు వేయించిండ్రు. బిల్లులు రాక ఇబ్బందులు పడుతున్నాం. కనీసం బ్లీ బ్లీచింగ్ పౌడర్ బిల్లులు కూడా ఇస్తలేరు. నెల నెల గ్రామ పంచాయతీ ట్రాక్టర్ ఈఎంఐ డీజిల్కు కూడా పైసలు సర్దుబాటు చేయలేని పరిస్థితి నెలకొన్నది అని కొందరు సర్పంచులు ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే బిల్లులు చెల్లించి ట్రాక్టర్ల ఈఎంఐ డీజిల్కు ప్రత్యేక ఫండ్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. తర్వాత కలెక్టర్ను కలిసి వినతి పత్రం సమర్పించారు. ఇక్కడ చూడండి, కలెక్టర్ ఎదుట సర్పంచుల నిరసన చేస్తున్నట్టు మనకి ఇక్కడ ఫోటో కనిపిస్తుంది. దీనిలో ఒక మహిళ సర్పంచ్ లేచి నిలబడింది. ఈ సర్పంచ్ ఈ సర్పంచ్లను అంటే గద్వాలకు సంబంధించినటువంటి సర్పంచ్లను చూసి మిగతా జిల్లాల సర్పంచ్లు నేర్చుకోవాలి సర్పంచ్లు నేర్చుకోవాలి చాలా. మీ మీకు రాకపోతే ప్రజలతోటి ఇబ్బంది అవుతుంది, ఊరు డెవలప్ కాకపోతే ప్రజలతోటి మీకు ఇబ్బంది అవుతుంది. మా సర్పంచ్ మా ఊర్లో ఏం అభివృద్ధి కార్యక్రమాలు చేస్తలేడని మరి మీరు ప్రశ్నించకపోతే గవర్నమెంట్ మీకు బిల్లులు పాస్ చేయదు, అభివృద్ధి కాదు. ఇటు ప్రశ్నించలేరు, అటు అభివృద్ధి చేయలేరు. పోయి ప్రభుత్వం మీద మీరు కొట్లాడలేరు, కలెక్టర్ల ముందు ధర్నాలు ఆందోళనలు చేసే పరిస్థితిలో లేరు. మరి ఈ గద్వాల కలెక్టర్ ముందు ధర్నా జరిగినటువంటి ఆ ధర్నాలో పాల్గొన్న సర్పంచులను చూసి మిగతా జిల్లాల సర్పంచులు నేర్చుకోండి, మీ హక్కుల కోసం కొట్లాడండి.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.